హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. Welcome to our channel. First time కనుక నా వీడియో చూస్తున్నట్లయితే please like, share and subscribe. పక్కన ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మర్చిపోవద్దు. అలా చేసినట్లయితే నేను చేసే వీడియోస్ మీకు ముందుగానే వచ్చేస్తాయి. సో ఈరోజు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. నేనైతే ఈరోజు నా ఫేస్ని ఇంట్లోనే 15 మినిట్స్లో గ్లోగా మార్చేసుకుందాం అనుకుంటున్నా. ఇదైతే మనకి చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంతకుముందు కూడా నేను యూజ్ చేసిన, సో అందుకే మీకు కూడా ఒకసారి చూపిద్దామని చెప్పేసి వీడియో అయితే చేస్తున్నా. దీంట్లో మనకు కావాల్సిన ఏంటంటే everyuth scrub and everyuth వారి ఫేస్ మాస్క్ అనమాట. ఇంకొకటి రోజ్ వాటర్ అనమాట. ఈ 3 ఉంటే చాలు, మనం ఇంట్లోనే ఫేస్ని అయితే చాలా క్లీన్గా గ్లోగా చేసుకోవచ్చు అనమాట. సో ఇది వాడడానికి ముందైతే మనమైతే ఫేస్ వాష్ చేసుకోవాలి. సో నేను ఫేస్ అయితే వాష్ చేసుకొని వచ్చేస్తాను. సో ఫేస్ అయితే వాష్ చేసుకొని వచ్చేసిన. ఫేస్ మీద ఎలాంటి వాటర్ లేకుండా చూసుకోవాలి. మంచిగా టవల్తోనే తుడిచేసుకోవాలన్నమాట ఫేస్ని బాగా. ఫస్ట్ అయితే మనము ఎవ్రీయూత్ వారి వాల్నట్ స్క్రబ్ అయితే యూజ్ చేస్తున్నాము. ఈ స్క్రబ్ వల్ల ఏమవుతుందంటే మనకి ఫేస్ పైన ఉన్న డెడ్ స్కిన్ పోతుంది, డార్క్ స్పాట్స్ అయితే పోతాయి అన్నమాట. మనకి నోస్ పైన డార్క్ స్పాట్స్, వైట్ స్పాట్స్ అని ఉంటాయి కదా, అవైతే మొత్తం రిమూవ్ అయిపోతాయి అన్నమాట దీనివల్ల. ఇందులో నేను 3 ప్రోడక్ట్స్ అయితే వాడినా, అవి నాకు జస్ట్ 100 రూపీస్కి వచ్చేసినాయి. ఫస్ట్ వచ్చేసి ఎవ్రీయూత్ వారి వాల్నట్ స్క్రబ్, సెకండ్ వచ్చేసి golden glow peel off mask, third one వచ్చేసి రోజ్ వాటర్ అనమాట. మనకి జస్ట్ 15 మినిట్స్లో ప్రాసెస్ అంతా కంప్లీట్ అయిపోతుంది అనమాట. మనకి స్క్రబ్లో ఏంటంటే చిన్న చిన్న స్టోన్స్ లాగా వస్తాయి అనమాట. ఆ స్టోన్స్ వల్ల మనకి ఫేస్ పైన ఏమైనా రెడ్ స్కిన్ ఉన్నా, డార్క్ స్పాట్స్ ఉన్నా తొందరగా రిమూవ్ అయిపోతాయి అనమాట. సో ఇలా ఉంటుంది, ఒకసారి మీకు కూడా చూపిస్తాను చూడండి. సో చూడండి, ఇలా వైట్ కలర్ క్రీమ్ అయితే వస్తుంది. దీంట్లో కొద్దిగా రోజ్ వాటర్ అయితే మనం వేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత ఇక చూడండి, నేనైతే ఇది మొత్తం అప్లై చేసేస్తున్నాను ఫేస్కి. మనకి ఫేస్కి కాకుండా మెడకు కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. బ్యాక్ సైడ్ మనకి బ్లాక్ అవుతుంది కదా, అక్కడ కూడా మనము ఇది అప్లై చేసుకుంటే బ్లాక్నెస్ అనేది తగ్గుతుంది అనమాట. ఈ క్రీమ్ వచ్చేసి మొత్తం ఫేస్కి మొత్తం అప్లై చేసుకోవాలన్నమాట. సో ఎక్కడెక్కడ కావాలి అనేది ఆ ఏరియా మొత్తం ఇది మొత్తం అప్లై చేసేయాలి. ఇంకొకటి ఏంటంటే ఐస్కి దగ్గరగా మనం అప్లై చేయకూడదు అనమాట. ఐకి మొత్తం కళ్ళకి కొంచెం దూరంగా ఇదైతే అప్లై చేసుకోవాలి, కళ్ళకు తాకనీయద్దు. కళ్ళు మనకి సెన్సిటివ్ కదా, చాలా సెన్సిటివ్ ఏరియా కాబట్టి అక్కడ మొత్తం పోనీయకుండా మనకి ఎక్కడెక్కడ అయితే అవసరమో అక్కడ వరకు ఫేస్ అయితే ఇలా స్క్రబ్ చేసుకుంటూ ఉండాలన్నమాట. మనకి నోస్ పైన కూడా బ్లాక్ హెడ్స్ అనేవి ఉంటాయి అన్నమాట. మనకు మంచిగా స్క్రబ్ చేసుకోవాలి. దీన్ని ఏంటంటే గట్టిగా రుద్దకూడదు, ఎందుకంటే మనకి ఇందులో చిన్న చిన్న స్టోన్స్లా ఉన్నాయన్నమాట. ఎక్కువ ప్రెస్ చేసి రుద్దడం వల్ల ఏంటంటే మనకి స్కిన్కి డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకంటే దీంట్లో స్టోన్స్ చాలా షార్ప్ ఉన్నాయన్నమాట. లైట్గా స్క్రబ్ చేసుకోవాలి అంతే. లైట్గా స్క్రబ్ చేసుకొని మనకు ఒక 5 మినిట్స్ are 10 మినిట్స్ అట్లా ఉంచుకొని వాష్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. డెడ్ స్కిన్ అంతా పోతుంది ఈ క్రీమ్ అప్లై చేసి ఆరిన తర్వాత మనం ఫేస్ వాష్ చేసుకుంటే. ఇంక ఇది అప్లై చేసినాక దాంట్లో కొద్దిగా రోజ్ వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. నేను ఇంతకుముందు రోజ్ వాటర్ అయితే యాడ్ చేయలేదన్నమాట. సో మొత్తం అప్లై చేసిన తర్వాత స్క్రబ్బింగ్ కోసం కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. రోజ్ వాటర్ కూడా మన ఫేస్కి చాలా మంచిగా ఉంటుంది అనమాట. ఫేస్ని గ్లో చేయడానికి హెల్ప్ అవుతుంది. సో కొద్దిగా రోజ్ వాటర్ అయితే తీసుకున్నా. రోజ్ వాటర్ తీసుకొని మనము ఫేస్కి మంచిగా స్క్రబ్ అయితే చేసుకోవాలి. ఏంటంటే అది మనం క్రీమ్ అప్లై చేసినాం కదా, అదేంటంటే మొత్తం గట్టిగా ఉందన్నమాట. సో మనకి కొంచెం లూజ్ లూజ్గా మంచిగా స్క్రబ్ అవ్వాలంటే కొద్దిగా వాటర్, రోజ్ వాటర్ లేకపోతే మీరు నార్మల్ వాటర్ అయినా తీసుకోవచ్చు. రోజ్ వాటర్ అయితే కొంచెం బెటర్ అనమాట. సో ఇలా మొత్తం స్క్రబ్ చేసేసుకోవాలన్నమాట. నోస్ పైన, ఇక్కడ చీజ్ దగ్గర, అలాగే ఫోర్ హెడ్ పైన మనమైతే మొత్తం రివర్స్లో స్క్రబ్ చేసుకుంటూ ఉండాలన్నమాట. అలా చేయడం వల్ల డెడ్ స్కిన్ అనేది మొత్తం రిమూవ్ అయిపోతుంది. ఈ ఫేస్ ప్యాక్ అనేది మనం వేసుకున్న రోజు కంటే ఒక 1 day or 2 days ఆగిన తర్వాత ఫేస్లో చాలా గ్లో అనేది వస్తుందన్నమాట. స్క్రబ్బింగ్ మొత్తం అయిపోయిన తర్వాత ఒక 5 మినిట్స్ అయితే వెయిట్ చేయాలి. తర్వాత ఫేస్ వాష్ చేసుకోవాలి. ఫేస్ అయితే వాష్ చేసుకొచ్చేసిన చూడండి, మీకు గ్లోనెస్ అనేది కనిపిస్తుంది కదా. మనం ఫస్ట్ వీడియో తీసినప్పటికీ ఇప్పటికీ ఫేస్లో అయితే కొంచెం గ్లోనెస్ అయితే కనిపిస్తుంది. ఇంకా పీల్ ఆఫ్ మాస్క్ అనేది యూజ్ చేసిన తర్వాత ఫేస్లో ఇంకా మంచిగా గ్లో అనేది ఉంటుందన్నమాట. సో ఇప్పుడైతే Everyuth వారిది పీల్ ఆఫ్ మాస్క్ అనమాట. ఫేస్ పైన అస్సలు వాటర్ ఉండొద్దు. ఫేస్ని మంచిగా తుడుచుకోవాలన్నమాట. పొడి టవల్ తీసుకొని ఒట్టిగా అయ్యేలాగా చూసుకోవాలి. అవసరం అంటే కొద్దిసేపు ఫ్యాన్ కింద కూర్చోండి, పర్లేదు. తర్వాత నేను పీల్ ఆఫ్ మాస్క్ అయితే తీసేసుకుంటున్నాను. చూడండి, ఇలా మొత్తం తీసేసుకోవాలి. దీంట్లో నిల్వ అనేది ఉంచుకోకూడదు అనమాట. సో మొత్తం ఒకటేసారి యూజ్ చేయాలి. సో నేనైతే మొత్తం తీసేసుకున్న కవర్లో నుంచి. తర్వాత మన ఫేస్కి ఇట్లా కింది డైరెక్షన్లో అప్లై చేయాలన్నమాట. మనం మాస్క్ తీసేటప్పుడు పైనకి తీస్తాం కాబట్టి మొత్తం దీన్ని కింది సైడ్ అప్లై చేయాలన్నమాట. ఇలా ఫేస్ మొత్తం అప్లై చేసుకోవాలి. ఇది మనం రెగ్యులర్గా యూజ్ చేయాల్సిన అవసరం లేదు. ఒక 3 మంత్స్కో 2 మంత్స్కో తర్వాత మనకు టైం ఉన్నప్పుడు యూజ్ చేస్తే సరిపోతుందన్నమాట. చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. నేనైతే ఇంతకు ముందుకు ఒక 2-3 టైమ్స్ యూజ్ చేసిన, నా ఫేస్లో అయితే చాలా మంచి గ్లో అనేది వచ్చిందనమాట. సో ఇలా మొత్తం అప్లై చేసేసుకోవాలి. ఇదేంటంటే చాలా ఘాటుగా ఉందన్నమాట. మొత్తం సంత్రా పండు స్మెల్ వస్తుంది.
ఇది కండ్లకి దగ్గరగా అప్లై చేయొద్దు, కంటికి చాలా దూరంగా అప్లై చేసుకోవాలన్నమాట. కళ్ళు మండుతున్నాయి, చాలా ఘాటుగా ఉంది. సో ఇలా మనకి ఎంతవరకు కావాలో అంతవరకు నీట్గా అప్లై చేసేసుకోవాలన్నమాట. ఈ పీల్ ఆఫ్ మాస్క్ మనం అప్లై చేసుకునే కంటే ముందు కొంచెం కాఫీ పౌడర్ అనేది యాడ్ చేసుకుంటే ఇంకా మంచి రిజల్ట్ అనేది ఉంటుందన్నమాట. ప్రస్తుతానికి నా దగ్గర కాఫీ పౌడర్ అనేది లేదు, అందుకే నేను నార్మల్గా అప్లై చేసుకుంటున్నాను. ఇది మొత్తం అప్లై చేసేటప్పుడు మంచిగా చెక్ చేసుకోవాలి, ఎక్కడ గ్యాప్ లేకుండా అనేది అప్లై చేసేసుకోవాలన్నమాట. సో దీన్నైతే మనం మంచిగా ఆరిపోనివ్వాలి. ఇంకా చూసుకోవాలి అక్కడక్కడ ఎక్కడైనా స్ప్రెడ్ అవ్వకుండా నార్మల్గా ప్లేస్ ఎక్కడైనా మిగిలిపోయిందా అని చూసుకొని మంచిగా అప్లై చేసేసుకున్న తర్వాత ఒక 5 or 10 minutes అయితే వెయిట్ చేయాలన్నమాట. సో వెయిట్ చేద్దాము. సో చూడండి, మొత్తం ఇదైతే ఆరిపోయిందనమాట. ఆరిపోయిన తర్వాత ఇలా మనకి ఇట్లా అంటే ముడతలు వచ్చేస్తాయి అనమాట. అప్పుడు అనుకోవాలి ఆరిపోయిందని చెప్పేసి. సో మనం ఇట్లా కింద నుంచి ఇట్లా పీకేస్తే వచ్చేస్తుంది అనమాట ఈజీగా. ఇలా మొత్తం రిమూవ్ చేసేసుకోవచ్చు అనమాట. నేను చెప్పాను కదా మనం అప్లై చేసుకునేటప్పుడు కింద వైపు అప్లై చేయాలని చెప్పేసి. సో అలా చేయడం వల్ల మనం మాస్క్ తీసేటప్పుడు మనకి చాలా ఈజీగా రిమూవ్ అయిపోతుంది అనమాట. నాకు అన్నిటికంటే ఎక్కువ ఇష్టమైంది ఏదైనా ఉందంటే ఈ పీల్ ఆఫ్ మాస్కే అనమాట. ఇంతకుముందు యూజ్ చేయాలంటే చాలా భయం వేసేది, బట్ ఒకసారి యూజ్ చేసిన తర్వాత పర్లేదు అనిపించింది అనమాట. నేనైతే ఏమనుకుంటున్నా అంటే ఇది నిజంగా వస్తుందా అసలు, అది అట్లా చూపిస్తారేమో మనకి వస్తుందా రాదులే అనుకునేదాన్ని అనమాట. బట్ నేనైతే ఇట్లా యూజ్ చేసిన తర్వాత నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంటుంది అనమాట. ఇది తీసేటప్పుడు ఎంత బాగుంటుందో. ఫస్ట్ టైం అప్లై చేసినప్పుడు అయితే నాకు చాలా భయం వేసింది అనమాట, ఎలా ఉంటుందో ఏమవుతుందో, స్కిన్కి ఏదైనా ప్రాబ్లం వస్తుందేమో అని చెప్పేసి. బట్ నాకు అట్లాంటి ప్రాబ్లం ఏం రాలేదు. స్కిన్ అయితే చాలా సాఫ్ట్గా అవుతుంటుంది అనమాట. ఇంకోటి ఏంటంటే మనకి అక్కడక్కడ హెయిర్ వస్తుంటుంది కదా, ఆ హెయిర్ కూడా రిమూవ్ అయిపోతుంది అనమాట. ముఖ్యంగా నోస్ పైన డార్క్ స్పాట్స్ వస్తుంటాయి కదా, అంత చిరాగ్గా ఉంటుంది అదైతే. అవైతే తొందరగా రిమూవ్ అయిపోతాయి అనమాట. ముక్కు కూడా చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో నాది. ఫేస్ అయితే చాలా నీట్గా అనిపిస్తుంది. మొత్తం మనకి ఇలా రిమూవ్ అయితే చేసేసుకోవాలి. మొత్తం రిమూవ్ చేసిన తర్వాత ఫేస్ చూడండి చాలా సాఫ్ట్గా అనిపిస్తుంది. సో మనకి డార్క్ స్పాట్స్, డెడ్ స్కిన్ అంతా పోతుందన్నమాట. చాలా నీట్గా అనిపిస్తుంది. మనకి ఫేస్ పైన అక్కడక్కడ హెయిర్ కూడా ఉంటుంది కదా, హెయిర్ కూడా రిమూవ్ అయిపోతుంది, చాలా బాగుంటుంది. మీరైతే చూడొచ్చు ఫేస్లో గ్లోనెస్ అనేది మనకి ఎంత సాఫ్ట్గా అనిపిస్తుంది, చూస్తుంటే తెలుస్తుంది కదా. ఇంకొక 1 or 2 డేస్లో ఇంకా మంచి గ్లో అనేది వస్తుంది ఫేస్లో. నాకైతే ఇది చాలా బాగా నచ్చింది, అందుకే నేను మళ్ళీ మీకు షేర్ చేసిన. ఎవరైనా యూజ్ చేయాలంటే ఖచ్చితంగా యూజ్ చేసుకోవచ్చు. మనం ఏ స్కిన్ కేర్ చేసుకున్నా స్నానం కంటే ముందే చేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడైతే నా స్నానం అయిపోయింది. రెగ్యులర్గా నేను ఎలా రెడీ అవుతాననేది చూపిస్తాను. ఫెయిర్ అండ్ లవ్లీ వాడతాను అనమాట, ఇంకే క్రీమ్స్ వాడను. ఓన్లీ ఫెయిర్ అండ్ లవ్లీయే వాడతాను, ఇంకేం వాడను.
సో ఎప్పుడైనా ఒకసారి పౌడర్ వేసుకుంటా అంతే. నార్మల్ డేస్లో అయితే ఓన్లీ ఫేర్ అండ్ లవ్లీ పెట్టేసుకొని బొట్టు అయితే పెట్టేసుకుంటా. మనం ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు ఫేర్ అండ్ లవ్లీలో కొద్దిగా రోజ్ వాటర్ వేసుకొని ఫేస్కి అప్లై చేసుకుంటే ఫేస్లో ఇంకా మంచి గ్లో అనేది వస్తుందన్నమాట. ఇంకా మీకు కూడా ఎవరికైనా బ్యూటీ కేర్ తెలిస్తే కామెంట్ సెక్షన్లో చేయండి, నెక్స్ట్ వీడియోలో అది చేయడానికి ట్రై చేద్దాము. దాని తర్వాత నేను యూజ్ చేసేది స్టిక్కర్ అనమాట. వైట్ స్టిక్కర్ లేదా మెరూన్ స్టిక్కర్ వాడతాను. సో స్టిక్కర్ అయితే ఇవి చిన్న ఉంటాయి అన్నమాట. సో అందుకని చెప్పేసి నేను రెండు పెట్టుకుంటాను. నాకు అన్ని స్టిక్కర్స్ కంటే ఇది కొంచెం బెటర్ అనిపిస్తుంది అనమాట. ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు స్టోన్ స్టిక్కర్ పెట్టుకుంటాము. స్టోన్ ఏంటంటే తొందరగా ఊడిపోతుంది, ఎవరిదైనా చేయి తాకినా లేకపోతే మన చేయి తాకినా ఊడిపోతుంది. అందుకని చెప్పేసి నేను ఎక్కువ ఇవే ప్రిఫర్ చేస్తాను. స్టిక్కర్స్ పెట్టుకున్న తర్వాత నేనైతే కొంచెం కుంకుమ పెట్టుకుంటాను అనమాట. మనకి ఏం చేసినా ఎన్ని చేసినా ఫేస్లో మంచి కళ రావాలంటే కుంకుమ పెట్టుకోవాలి. కుంకుమ పెట్టుకుంటే వచ్చే కళ ఇంకేది పెట్టుకున్నా రాదనమాట. సో నేనైతే ఇలా కుంకుమ అయితే పెట్టేసుకున్నా ఇక్కడ, అండ్ పాపెట్లో పెట్టేసుకుంటే అయిపోతుంది. సో ఇలా పెట్టేసుకుంటా అనమాట. నా డైలీ నేను రెడీ అయ్యేది ఇంతే. ఇంకా లాస్ట్కి వచ్చేసి కమ్మలు, ఇంకా కమ్మలు పెట్టుకుంటే రెడీ అయిపోయినట్టే. ఇంకా అయిపోయిందనమాట. వీడియో నచ్చితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.